తెలంగాణలో తెలంగాణ ప్రజలను చూస్తుంటే తెలంగాణలో ఉన్నట్టు లేదు, నార్త్ కొరియాలో ఉన్నట్టుంది. కిమ్ జాంగ్ ఉన్ రేవంత్ రెడ్డి రూపంలో తెలంగాణకు వచ్చాడేమో అనిపిస్తుంది. నార్త్ కొరియాలో జరుగుతున్న పనికి మాలిన పనులే ఇక్కడ కూడా చేస్తున్నాడేమో అనిపిస్తుంది. మీరు చూసుకుంటే హైడ్రా పేరుతో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న ప్రజలు పొట్ట చేతుకొని పట్టుకొని బయటికి రావాల్సిన పరిస్థితి. ఇంట్లో పసిపిల్లలు ఉన్నారు, గర్భంతో ఉన్న ఆడపిల్లలు ఉన్నారు, బాలింతలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. ఎన్ని చెప్పినా వినట్లేదు. గత 25 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా వాటర్ ట్యాక్స్ కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, పక్కా రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. ఇవన్నీ ఉంటే కూడా వచ్చి స్టిక్కర్ అంటించేసి వెళ్ళిపోతున్నారు. మరుసటి రోజు వచ్చేసి కూలగొట్టేస్తున్నారు. ఇది ప్రజలకు జరుగుతున్న మోసమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ప్లేస్ ఎక్కడైనా చూసి అప్పుడు వాళ్ళని అక్కడికి పంపించే ప్రయత్నం చేసి ఇవి కూలగొట్టాలి, అది కూడా అనుకూలంగా ఉంటే. ఇక్కడ ఇంకో మడతలో కిడత ఏంటంటే ఈ హైడ్రా ఆ బిల్డింగ్ ఉన్నది కూడా, హైడ్రా ఆఫీస్ ఉన్నది కూడా FTL జోన్లోనే ఉంది, బఫర్ జోన్లోనే హైడ్రా ఆఫీస్ ఉంది. జయభేరి కన్స్ట్రక్షన్స్ మన సినీ నటుడు మురళీమోహన్ది, ఆయనకు సంబంధించిన కొన్ని బిల్డింగ్స్ కూడా అక్కడే ఉన్నాయి. చాలామంది సినిమా వాళ్ళని రేవంత్ రెడ్డి గారు వదిలేశారు. ఒక్క పేరుకు ఒక నాగార్జునుని మాత్రమే పట్టుకున్నాడు. ఆ నాగార్జున కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ మినిస్టర్ అయిన కొండా సురేఖ గారి మీద కేసు పెట్టాడు. తన పరువు ప్రతిష్ట బయట పెట్టేస్తున్నాడు, సమంత గురించి నాగచైతన్య గురించి పుకార్లు సృష్టిస్తుంది లేనిపోనివి అని. మొత్తానికి రేవంత్ రెడ్డి గారి కర్మ వదిలిపెట్టేలాగా అయితే లేదు. ఒక సామాన్య మానవుడు, రేవంత్ రెడ్డిని దేవుడిగా చూసిన సామాన్య మానవుడు కనిపిస్తే చెప్పుతో కొట్టేలాగా ఉన్నాడు. కారణం ఏంటంటే హైడ్రా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.